ప్రజాభవన్ కు బాంబు బెదిరింపు అప్రమత్తమైన హైదరాబాద్ పోలీసులు హైదరాబాద్ బేగంపేటలోని ప్రజాభవన్ కు బాంబు బెదిరింపు కాల్ వచ్చింది ప్రజాభవన్ లో బాంబు ఉందంటూ ఓ గుర్తు తెలియని వ్యక్తి కంట్రోల్ రూమ్ కు ఫోన్ చేశాడు పది నిమిషాల్లో బాంబు పేలుతుందని హెచ్చరించారు అప్రమత్తమైన హైదరాబాద్ పోలీసులు ప్రజాభవన్ సిబ్బందికి సమాచారం అందించారు దీంతో ప్రజాభవన్ వద్ద భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు పోలీసులు ప్రజాభవన్ను తమ ఆధీనంలోకి తీసుకొని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు ప్రజాభవన్ ఆవరణలోనే డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క నివాసం ఉంటున్నారు ఇటీవల ఢిల్లీ ముంబై కోల్కత్తాలోని ప్రముఖ ప్రదేశాలకు బాంబు బెదిరింపు కాల్స్ వచ్చిన సంగతి తెలిసిందే ఈ తరహా బాంబు బెదిరింపు కాల్స్ వెనుక ఓ మూటా హస్తం ఉందని పోలీసులు అనుమానిస్తున్నారు వరుసగా బాంబు బెదిరింపు కాల్స్ వస్తున్న నేపథ్యంలో తెలంగాణ పోలీసులు లోతుగా విచారిస్తున్నారు